కాకినాడ జిల్లా పిఠాపురం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొత్తలో రోడ్లు గుంతలు పూడ్చలో భాగంగా నియోజకవర్గానికి రెండు కోట్ల నిధులు కేటాయించి పిఠాపురం నుండి జగపతి రాజపురం వరకు తొమ్మిది కిలోమీటర్లు రోడ్డు వేయకపోవడంతో ప్రజలకు ప్రయాణానికి వీలు కాకుండా పూర్తిగా శిథిలావస్థకు చేరుకుందని, ఈ రోడ్డును తక్షణమే నిర్మాణం చేపట్టాలని సోమవారం సిపిఐ నాయకులు సాకా రామకృష్ణ, దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు రాజాలు నాగేశ్వరరావు పాడా కార్యాలయంలో ప్రజా సమస్యలు ఫిర్యాదుల వేదికలో పాడా పీడీని కలిసి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ట్యాక్స్ కట్టించుకోవడం, పెట్రోల్ ఛార్జీలు పెంచుకుంటూ పోవడం, ఎన్నికల్లో ప్రచారంలో రోడ్డు మార్గాలు బాగు చేస్తామని ఓట్ల కోసం ప్రజల్ని నమ్మబలికించడమే కానీ ప్రజలు వాహనాలు ప్రయాణించే రహదారులు బాగు చేయడం తెలీదా అని మండిపడ్డారు. ఈ రోడ్డున నర్సింగపురం, జమునపల్లి, గోకివాడ, జగపతి రాజాపురం గ్రామ ప్రజానీకం ప్రయాణిస్తూ ఉంటారని, స్కూల్ పిల్లలు, పేషెంట్లు, ఉద్యోగస్తులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందిగా తయారైన ఈ రోడ్డును తక్షణమే నిధులు విడుదల చేసి నిర్మాణం చేపట్టాలని, లేని పక్షంలో రోడ్డుకు ఆనుకొని ఉన్న ప్రజల్ని కలుపుకొని దీక్ష చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాయుడు శ్రీను, రాంబాబు, గోవిందు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన పిఠాపురం మండలం ప్రజా సమస్యల ప్రజావేదికలో నేను ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ప్రజా సంఘాలుగా, సిపిఐ పార్టీగా, దళిత బహుజన పార్టీగా, డిహెచ్పిఎస్ అందరు సంఘాలు కలిపి మేము గవర్నమెంట్ ఒకటి రిక్వెస్ట్ డిమాండ్ చేస్తున్నామండి. అది ఏంటంటే చాలా సంవత్సరాలుగా చాలా సంవత్సరాలుగా పిఠాపురం మండలం భీమనగర్ ఆనుకుని నరసింహపురం, జౌనపల్లి, గోకివాడ, జగపతిరాజపురం గ్రామం వెళ్ళే ఆర్అండ్బి రోడ్డు ఎంత దారుణంగా ఉందంటే అధికారులు పట్టించుకున్న దాఖలాలు లేవు. రాజకీయ నాయకులు ఓట్లు అడుక్కునే వస్తున్నారు కానీ ఆ రోడ్డు వేసిన దాఖలాలు లేవు. మన ఉప ముఖ్యమంత్రి అయిన పిఠాపురం ఎమ్మెల్యే అయిన ఉప ముఖ్యమంత్రి గారు ఉన్న ఏరియా కనీసం కనీసం సర్వే చేసి ఆ రోడ్డు పరిస్థితి ఎలా ఉంది, గ్రామస్తులు ఎలా ఉన్నారో పట్టుకొచ్చి పట్టించుకునే నాదుడు ఎవడూ లేడు. ఏ అధికారి లేడు, ఏ రాజకీయవేత్త లేడు, ఒక ఎమ్మెల్యే కూడా లేడు. అంత దారుణంగా ఉందంటే అధికారులు, జిల్లా కలెక్టర్ గారు ఒకసారి ఆ రోడ్డును వెళ్ళి ప్రయాణం చేస్తే ఆ రోడ్లు ఆ గ్రామాల్లో ఉన్న ఆడవాళ్ళు కనీసం ప్రయాణించడానికి ఎంత దరిద్రంగా ఉందంటే ఆ రోడ్డు పట్టించుకున్న దాఖలాలు లేవు. దయించి మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి, దయించి ఆ రోడ్డు ఒకసారి అధికారులు, ఈ ఎమ్మెల్యే పిఠాపురం ఎమ్మెల్యే గారు వాళ్ళందరూ ఒకసారి పరిశీలించి ఆ రోడ్డు కనీసం ఆ రోడ్డు అనే వేస్తారని ఇవాళ ప్రజావేదిక ప్రజా సమస్యల వేదికలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దయించి సకాలంలో మళ్ళీ రేపు ఎండాకాలం దాటిందంటే, స్టార్ట్ అయిందంటే వర్షాలు రావడానికి దగ్గర అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి తొందరగా ఈ అధికారులు ఈ ఒక పరిశీలన చేసి ఆ రోడ్డు వేయిస్తారని చెప్పేసి ఆ యొక్క నాలుగు గ్రామాలకి సరైన రహదారి వేస్తారని ఆశిస్తున్నామండి.